ఏటే పొద్దున్నే ఫోన్లో తగులుకున్నావు కంకరాజ్ రా నీ గురించి ఏమో అనుకున్నాను కానీ నిన్న డాన్స్ చించేసావురా ఒక్క డాన్స్ ఏంటే ఏదైనా చించేస్తా పార్థు దకేం ముందు నీ టబల్ ఊడిపోయింది చూసుకోరా ఎక్కడుంది కత్తులు పట్టుకునే చేత్తో పొత్తులు కాల్చుకుంటున్నాడే అని చూస్తున్నారా నాకు ఇదే కరెక్ట్ నేను ఇంకా నోట్లు పోయిస్తేమో ఇదే నా తమ్ముడు బతికుంటే తమ్ముడు పలానా వాడు నా ముందు తలెత్తుకొని తిరుగుతున్నాడు అంటే వాడు తల నా కాళ్ల ముందు పడేసేవాడు తమ్ముడు నాకు చందమామ కావాలరా అంటే అది అందదని తెలిసి కూడా ఈ అన్నయ్య కోసం తేవడానికి వెళ్ళేవాడురా అది దేనగయల్లుండాడు ఇంకేం వస్తాడు ఓరేయ్ తమ్ముడు ప్రతి అన్నయ్య తమ్ముడికి ఏం కావాలో ఇస్తాడురా కానీ నేనే నేనే నీకేమి ఇవ్వలేకపోయాను ఇవ్వలేకపోయాను కానీ నువ్వు నాకు ఏం కావాలో అని ఇచ్చావు కనీసం నిన్ను చంపిన వరదరాజులు గాని కూడా నే నేనేమి చేయలేకపోయాను ఏ ఈ రోజు దానికంతా అన్న ఆ వరదరాజులు గాడి బాబు చచ్చి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరం అయింది వాడు సంవత్సరం కానీ తప్పకుండా వస్తాడు వెళ్ళండి రా వెళ్ళండి కొడుకుని ఆ చెప్పు ఆ మన చూడవే ఎక్కడికో బయటికి వెళ్ళాలంట రెడీ అవుతోంది ఊసిపిచ్చిదానా అది చూడవే

హలో నిన్న సాయంత్రం నిన్ను వేరే వాడితో చూసానే ఎవడాడు ఇంకెవరు మీ అన్నయ్య మరి ఆడుతో వెళ్ళిపోవాల్సిందిగా మీ తమ్ముడు ఫీల్ అవుతాడని అమ్మో ఇది మొత్తం ఫ్యామిలీకే పెట్టింది అసలు కలిగ ద్రౌపది ఇలా తీసుకెళ్తున్నావేంటి ఏంటి వాయిస్ మారిపోయింది ఏయ్ ఈ రోజు నువ్వు ఇక్కడికి తీసుకొచ్చా చూసినెషన్ వెనక ముందు చూడకుండా ఎవడి బైక్ పడితే వాడి బైక్ ఎక్కినప్పుడు లేదంటే అది కాదు ఏది కాదే ఆ పోలీసు బుక్ చేయించింది నువ్వు కాదా నా పర్సు కొట్టేసింది నువ్వు కదా రాత్రి మొగలు ఫోన్ చేసి నశపెట్టింది నువ్వు కదా అసలు నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావే అయిపోయావే ఇవన్నీ నువ్వు అయిపోయావు ఏంటే వద్దు వద్దు సింహం జూల్తో అంటే నేనేదో నేను భయపెట్టాలనుకుంటే నువ్వేంటి సీన్లు తగిన వాళ్ళు అయిపోతున్నావు అమ్మో నీకు తనం తల్లి తగులుకుంది బాబు ఇల్లే కాదు అన్ని తెలుసు నేను ఫస్ట్ టైం హైదరాబాద్ చూశాను వెజిటల్ మార్కెట్ లో ఆ రోజు నీ ఫ్రెండ్ కోసం ఫైట్ గుర్తుందా అంటే ఫైట్ చేశావు అసలు గొడవ నా గురించి ఫ్రెండ్ అడ్డుపడ్డాడు నీ ఫ్రెండ్ ని ఒక రౌడీ కొడితే నువ్వు ఆవేశపడకుండా ఇద్దర్లో ఎవరు తప్పు అని అడిగావు చూడు ఆ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది ఆ తర్వాత సడన్ గా నిన్ను వైజాగ్ లో చూశాను అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను నీ బిహేవియర్ నీ క్యారెక్టర్ నీ హాబీస్ ఇవన్నీ నాకు దగ్గరగా నీ గురించి ఆలోచించేలా చేశాయి నీ గుర్తుందా ఒక రోజు రెస్టారెంట్ కి వచ్చావు అరే మా తిను ఈ మధ్య చాలా సన్నబడిపోయావు అవును అవును ఈ మధ్య సానా వీకే పెడిడు బర్రెల్లో ఉన్నాడు ఆడి ఇకంటే మామా వాట్ ఏ ఫిగర్ రా రే రియల్లీ సూపర్ రా ఏంట్రా చూస్తేనే అంత షాక్ ఆ ఏదో పెద్ద సేజ్ చేసినట్టు ఆ వెట్టి కడితే దాని డిస్కో కొడు తీసుకెళ్తా అంత లేదు గాని ఇంకో మాట చెప్పు నీతో ఏంట్రా చెప్పేది ఆ చెప్పేది దానికే చెప్తా అరే మా పెన్నీరా తీసుకోరా ఏంట్రా రా ఇప్పుడు చూడండిరా ఆ చూద్దాం చూడక ఎక్కడికి వెళ్తాం డిస్కో ఏంటి నెట్ 9 పిఎం ఓసారి వెనక్కి తిరిగి చూస్తే అప్పుడు తెలుస్తుంది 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 ఆప్ మేరే సాత్ డాన్స్ కరెండి ఆ రోజు ముసలావిడ కదా అని వదిలేకుండా ఆవిడిని డిస్కోకి డిన్నర్కి తీసుకెళ్ళావు చూడు ఆవిడ కళ్ళలో ఆనందం నాకు ఇంకా గుర్తుంది అప్పుడే డిసైడ్ చేసుకున్నాను చేసుకుంటే నీలాంటివన్నీ ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అందుకే పార్థు ఐ లవ్ యు తొందరగా టిఫిన్ తీసుకురా కాలేజీకి టైం అవుతుంది వస్తున్నానండి ఎవర మీరు ఎక్కడరా నీ కొడుకు ఏమిటో మీ దౌర్జన్యం చెప్పరా

ఈ విషయంలో మీరు చిన్న పొరపాటు పడ్డారు ఆ అమ్మాయి వెనక నేను తిరగట్లేదు ఆ అమ్మాయి నా వెనక తిరుగుతుంది మాధురి నీ వెనక తిరిగినా నువ్వు మాధురి వెనక తిరిగినా వైజాగ్ రోడ్ల మీద తిరగడానికి నువ్వు ఉండవు సరే అన్న అయినా నాకు టెన్షన్ తండే అవసరమా మీరు చెప్పినట్టే చేస్తా ఓకేనా ఇక్కడి నుంచి మాధురి విషయంలో నా సైడ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం మీకు ఉండదు తెలివైన వాడివిరా అందుకే తొందరగా అర్థం చేసుకున్నావు పదండ్రా అరే పార్దు ఒక విషయం గుర్తుంచుకో ఈ విషయం నా దాకొచ్చింది కాబట్టి సరిపోయింది అదే మా మామయ్య దగ్గరికి ఉంటే పరిస్థితి వేరేలా ఉండే జాగ్రత్త ఏంటి ఏం లేదన్నా ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంట్లో వద్దన్నా బయట చూసుకుందాం మా నాన్నకి బ్లడ్ చూస్తే కొంచెం భయం అన్నా వాళ్ళ నాన్నకి బ్లడ్ అంటే భయం అన్నాడు నీదే వాడిద వాడిదేరా అది కాదన్నా నువ్వు వారికి వార్నింగ్ ఇస్తున్నట్టు లేదు నీకు వార్నింగ్ ఇస్తున్నట్టు ఉండాలని కోరుకుంటున్నాను ప్రేమ అనేది నీ మనసుకు సంబంధించిన విషయం రా ఆలోచించుకో

ఏదైనా చేస్తా పార్దు ద కింగ్ ముందుని టల్డిపోయింది చూసుకోరా ఎక్కడుంది కత్తులు పట్టుకునే చేత్తో పొత్తులు కాల్చుకుంటున్నాడు ఏంటని చూస్తున్నారా నాకు ఇదే కరెక్టర్ అర్థమైందిరాడేమో ఇదే నా తమ్ముడు బతికుంటే తమ్ముడు పలానా వాడు నా ముందు తలెత్తుకొని తిరుగుతున్నాడు అంటే వాడు తల నా కాళ్ల ముందు పడేసేవాడ్రా తమ్ముడు నాకు చందమామ కావాలరా అంటే అది అందదని తెలిసి కూడా ఈ అన్నయ్య కోసం తేవడానికి వెళ్ళేవాడురా అది దేనగయల్లుండాడు ఇంకేం వస్తాడు ఓరేయ్ తమ్ముడు ప్రతి అన్నయ్య తమ్ముడికి ఏం కావాలో ఇస్తాడురా కానీ నేనే నేనే నీకేమి ఇవ్వలేకపోయాను ఇవ్వలేకపోయాను కానీ నువ్వు నాకు ఏం కావాలని ఇచ్చావు కనీసం నిన్ను చంపిన వరదరాజులు గాడి కూడా నే నేనేమి చెయ్యలేకపోయాను రే ఈ రోజు దారికంతా పదకొండున్న ఆ వరదరాజులు గాడి బాబు చచ్చి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరం అయింది వాడు సంవత్సరం గాని తప్పకుండా వస్తాడు వెళ్ళరా వెళ్ళండి అవునా కొడుకుని నరికాయండి చెప్పు మన చూడవే ఎక్కడికో బయటికి వెళ్ళాలంట రెడీ అవుతోంది ఊసి ఊసిపిచ్చిదానా అది చూడవే

హలో నిన్న సాయంత్రం నిన్ను వేరే వారితో చూసాను ఎవడా ఇంకెవరు మీ అన్నయ్య మరి ఆడితో వెళ్ళిపోవాల్సిందిగా మీ తమ్ముడు ఫీల్ అవుతాడని నీ అమ్మో ఇది మొత్తం ఫ్యామిలీకే పెట్టింది అసలు కలిగి ద్రోపతి ఇలా తీసుకెళ్తున్నాడేంటి ఏంటి వాయిస్ మారిపోయింది ఏయ్ అయిపోయే ఈ రోజు నువ్వు అయిపోయావు ఇక్కడికి తీసుకొచ్చావేంటి రమణ నువ్వా ఏంటే సునామీని చూసినట్టు ఎక్స్ప్రెషన్ కనకా ముందు చూడకుండా ఎవరి బైక్ పడితే వాడి బైక్ ఎక్కినప్పుడు లేదంటే అది కాదు ఏది కాదే ఆ పోలీసు బుక్ చేయించింది నువ్వు కాదా నా పర్సు కొట్టేసింది నువ్వు కదా రాత్రి మగలు ఇంటికి ఫోన్ చేసి నష్టపెట్టింది నువ్వు కదా అసలు నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావే అయిపోయావే ఇవాళ నువ్వు అయిపోయావు ఎక్కడికి వెళ్తావే ఏంటే వద్దు వద్దు సింహం చూస్తూ ఆడుకుంటావంటే

నువ్వు అయిపోయిందా ఇంకా ఉందా నీ నీ పేరు ఫోన్ ఇల్లే కాదు నీ గురించి నాకు అన్ని తెలుసు నేను ఫస్ట్ టైం హైదరాబాద్ లో చూశాను వెజిటబుల్ మార్కెట్ లో ఆ రోజు నీ ఫ్రెండ్ కోసం ఫైట్ గుర్తుందా అంటే ఫైట్ చేస్తే ప్రేమించావా అసలు గొడవ నా గురించి జరిగింది తెలుసా మార్కెట్ లో రౌడీ గారిని నన్ను టీజ్ చేస్తుంటే నీ ఫ్రెండ్ అడ్డుపడ్డాడు నీ ఫ్రెండ్ ని ఒక రౌడీ కొడితే నువ్వు ఆవేశపడకుండా ఇద్దరులో ఎవరు తప్పు అని అడిగావు చూడు ఆ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది ఆ తర్వాత సడన్ గా నిన్ను వైజాగ్ లో చూసాను అప్పటి నుంచి నిన్ను అబ్జర్వ్ చేస్తున్నాను నీ బిహేవియర్ నీ క్యారెక్టర్ నీ హాబీస్ ఇవన్నీ నాకు దగ్గరగా నీ గురించి ఆలోచించేలా చేశాయి నీ గుర్తుందా ఒక రోజు రెస్టారెంట్ కి వచ్చావ్ మా తిను ఈ మధ్య చాలా సన్నబడిపోయావు అవును ఈ మధ్య సానా యూకే పెడాయిడు బర్రెలా వానా డాడీ ఏకేంటే వాట్ ఫిగర్ రా లే సూపర్ రా ఏంట్రా చూస్తేనే అంత షాక్ ఆ వీడేదో పెద్ద సేస్ చేసేసట్టు ఆ వెట్టి కర్తే దాని డిస్కో కూడా తీసుకెళ్తా అంత లేదు కానీ ఇంకో మాట చెప్పు నీతో ఏంట్రా చెప్పేది ఆ చెప్పేది దానికే చెప్తా अरे మా పెన్నిరా తీసుకోరా ఏంట్రా ఆశ పెట్టునాడు ఇప్పుడు చూడండి రా ఆ చూద్దాం చోడ ఎక్కడికి వెళ్తా డిస్కో ఎంటెనర్ట్ 9pm ఓసారి వెనక్కి తిరిగి చూస్తే అప్పుడు తెలుస్తది ఆ తెలుస్తుంది తెలుస్తది ఆప్ మేరే సత్ డాన్స్ karenge రోజు ముసలావిడి కదా అని వదిలేకుండా ఆవిడ్ని డిస్కోకి డిన్నర్కి తీసుకెళ్ళావు చూడు ఆవిడ కళ్ళల్లో ఆనందం నాకు ఇంకా గుర్తుంది అప్పుడే డిసైడ్ చేసుకున్నాను చేసుకుంటే నీలాంటివన్నీ ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అందుకే పార్థు ఐ లవ్ యూ టిఫిన్ తీసుకురాగా కాలేజీకి టైం అవుతుంది వస్తున్నానండి ఎవరా మీరు ఎక్కడ కొడుకు ఏమిటయా మీ దౌర్జన్యం

ఈ విషయంలో మీరు చిన్న పొరపాటు పడ్డారు ఆ అమ్మాయి వెనక నేను తిరగట్లేదు ఆ అమ్మాయి నా వెనక తిరుగుతుంది మాధురి నీ వెనక తిరిగినా నువ్వు మాధురి వెనక తిరిగినా వైజాగ్ రోడ్ల మీద తిరగడానికి నువ్వు ఉండవు సరే అన్న అయినా నాకు టెన్షన్ తన్నే అవసరమా మీరు చెప్పినట్టే చేస్తా ఓకేనా ఇక్కడి నుంచి మాధురి విషయంలో నా సైడ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం మీకు ఉండదు తెలివైన వాడివిరా అందుకే తొందరగా అర్థం చేసుకున్నావు పదనరా అరే పార్దు ఒక విషయం గుర్తుంచుకో ఈ విషయం నా దాకొచ్చింది కాబట్టి సరిపోయింది అదే మా మామయ్య దగ్గరికి ఉంటే పరిస్థితి వేరేలా ఉండే జాగ్రత్త ఏంటి ఏం లేదన్నా ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంట్లో వద్దన్నా బయట చూసుకుందాం మా నాన్నకి బ్లడ్ చూస్తే కొంచెం భయం ఓకే అన్నా అన్నా వాళ్ళ నాన్నకి బ్లడ్ అంటే భయం అన్నాడు నీదే వాడిదానా వాడిదేరా అది కాదన్నా నువ్వు వారికి వార్నింగ్ ఇస్తున్నట్లేదు వారే నీకు వార్నింగ్ ఇస్తున్నట్టుందా మాట్లాడాలి ఎందుకే నేను అతను కావాలని అవాయిడ్ చేస్తున్నా పిచ్చిదానిలా అతను వెంట పడుతున్నావు నీకు అసలు ఏం తక్కువనే నా లైఫ్ లో అన్ని ఉన్నాయి అవన్నీ పార్థు కన్నా తక్కువే పుట్టక ముందు మన తల్లిదండ్రి ఎలా ఉంటారో మనకి తెలియదు అలాగే మనకి పుట్టబోయే పిల్లలు ఎలా ఉంటారో కూడా తెలీదు మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం కూడా మనకి లేదు కానీ మనం చేసుకోబోయేవాడిని మాత్రం మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం ఆ దేవుడు మనకిచ్చాడు పార్థు తప్ప నా భర్తగా ఎంత వచ్చినా నా లైఫ్ గానే ఉంటుంది ఏంటి నాన్న ఆలోచిస్తున్నావు ఏం లేదు నాన్న మాధురి గురించేనా ఈరోజు కాలేజీలో అమ్మాయి మాటలు విన్నానురా నిన్ను అంతగా ప్రేమించే ఆ అమ్మాయి నీ లైఫ్ లోకి వస్తుందంటే నిజంగా నీ లైఫ్ బాగుంటుందని నాకు అనిపిస్తుందిరా నిజమే నాన్న ఎందుకో తెలీదు నాకు కూడా అమ్మాయి అంటే చాలా ఇష్టం కానీ మన ఏం జరిగిందో చూశారు కదా ఏమీ లేని దానికి ఎంత పెద్ద గొడవ చేశారు నేనుంటే ఎంతమందికైనా సమాధానం చెప్తాను అది నేను లేకపోతే అమ్మాయి లేకుండా నేను ఉండగలనేమో కానీ మీకేమైనా జరిగితే నేను తట్టుకోలేను రే నువ్వు మా కన్న కొడుకుగా మాకేమవుతుందో అని ఆలోచిస్తున్నావు అలాగే నేను నీ కన్న తండ్రిగా నువ్వు ఇష్టపడే అమ్మాయితో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను ప్రేమ అనేది నీ మనసుకు సంబంధించిన విషయం రా ఆలోచించుకో